ఆసియా ఖండంలోనే అతిపెద్దదైన గిరిజన జాతర తెలంగాణ కుంభమేళా మేడారం సమ్మక్క సారలమ్మ జాతర. ఈ జాతరకు తెలంగాణ రాష్ట్రం నుండి మాత్రమే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి భక్తులు తరలివస్తారు. కాలినడకన, ఎడ్లబండ్ల మీద మాత్రమే కాదు హెలికాప్టర్లోనూ మేడారం జాతరకు భక్తులు వస్తారంటే జాతర ఎంతగా ప్రసిద్ధి చెందిందో అర్థం చేసుకోవచ్చు. అసలు మేడారం మహాజాతరకు ఎందుకు ఈ విశిష్టత? సమ్మక్క సారలమ్మను ఎందుకు ప్రజలు ఇంతగా పూజిస్తున్నారు? ఇవాల్టి ఫోకస్లో చూద్దాం. ఒకప్పుడు మేడారం జాతర అంటే గిరిజనులకు మాత్రమే సొంతమైన జాతర. కానీ ఇప్పుడు మేడారం అందరి జాతర. ఇక్కడ వనదేవతలను దర్శించుకోవడానికి ఇసుకేస్తే రాలనంతగా జనం వస్తారంటే కోట్లాది మంది భక్తులు దర్శించుకుంటారు అంటే అమ్మవార్ల మహత్యం ఎంతటితో అర్థం చేసుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తరువాత రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో మేడారం జాతరను రాష్ట్ర పండుగగా ప్రభుత్వం గుర్తించింది. మేడారం జాతర సందర్భంగా లక్షలాది మంది ప్రజలు సమ్మక్క సారలమ్మ దర్శనం కోసం వస్తున్నారు. కోరిన కోర్కులు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. రెండేళ్లకు ఒకసారి జరిగే మేడారం జాతరకు తెలంగాణ నుంచే కాకుండా చుట్టుపక్కల రాష్ట్రాల ప్రజలు కూడా భారీగా జాతరకు వచ్చి మొక్కులు తెచ్చుకుంటారు. ఇక మేడారం జాతర చరిత్ర విషయానికి వస్తే పూర్వం కోయదొర మేడరాజు వేట కోసం అడిగి వెళ్లిన సందర్భంలో అక్కడి వారికి పెద్ద పులుల కాపుల మధ్య ఓ పసిపాప కనిపించింది. ఆ పాపను తన గూడెంకి తీసుకువెళ్లారు కోయరాజు. పాప రాకతో గూడెంలో అన్ని శుభాలే జరగడంతో ఆమెను వనదేవతగా భావించి మాఘశుద్ధ పౌర్ణమి రోజు పాపకు సమ్మక్క అని నామకరణం చేశారు. అంతేకాదు, సమ్మక్కను మేడరాజు పెంచి పెద్ద చేశాడు. తన మేనల్లుడైన పగిడిద్దరాజుకు సమ్మక్కనిచ్చి వివాహం చేయటంతో సమ్మక్క మేడారం చేరుకుంది. కాకతీయ సామ్రాజ్యంలో మేడారం రాజ్యాన్ని పగిడిద్దరాజు సామంతరాజుగా పాలన సాగించేవాడు. సమ్మక్క పగిడిద్దరాజు దంపతులకు సారాలమ్మ, నాగులమ్మ, జంపన్న సంతానం. కాకతీయ రాజుల కింద సామంత రాజ్యంగా ఉన్న మేడారం రాజ్యానికి కరువు కాటకాలతో తల్లడిల్లుతున్న క్రమంలో కప్పం కట్టలేమని చెప్పగా కాకతీయ రాజులు మేడారంపై యుద్ధం ప్రకటించారు. గిరిజన రాజ్య స్వాతంత్ర్యం కోసం కాకతీయ రాజులతో జరిగిన సమరంలో సమ్మక్క కుటుంబం వీరోచితంగా పోరాడింది. కాకతీయుల రాజు ప్రతాపరుద్రుడు తన సేనలతో మేడారంపై దండయాత్ర చేశారు. గిరిజనుల సాంప్రదాయ ఆయుధాల అయిన బాణాలు, బల్లెలతో సమ్మక్క సేన వీరోచితంగా కాకతీయులపై పోరాడింది. పగిడిద్దరాజు, సారలమ్మ, నాగులమ్మ, గోవిందరాజులు కాకతీయ సేనల వెన్నుపోటుకు ప్రాణాలు కోల్పోయి అమరులయ్యారు. అయితే జంపన్న శత్రువుల చేతిలో చనిపోవడం ఇష్టం లేక సంపెంగవాగులో దూకి ప్రాణత్యాగం చేశారు. అప్పటి నుంచి సంపెంగవాగు జంపన్నవాగు అయింది. ఇక తన కుటుంబం మరణవార్త విన్న సమ్మక్క కాకతీయ సేనలపై విరుచుకుపడింది. సమ్మక్క వీరత్వం చూసిన ప్రతాపరుద్రుడే ఆశ్చర్యానికి గురయ్యాడు. కాకతీయ సేనలు వెన్నుపోటు పడవడంతో మేడారం గ్రామానికి ఈశాన్యంలో ఉన్న చిలకలగుట్టపైకి సమ్మక్క వెళ్లి అంతర్ధానమైంది. ఆ తర్వాత ఓ చెట్టు కింద పుట్ట దగ్గర కుంకుమ భరణ రూపంలో సమ్మక్క కనిపించిందని చరిత్ర చెబుతుంది. కాకతీయరాజు ప్రతాపరుద్రుడు తన తప్పు తెలుసుకొని సమ్మక్క భక్తుడిగా మారి రెండేళ్లకోసారి సారలమ్మకు జాతర నిర్వహించాలని ప్రతాపరుద్రుడే నిర్ణయించాడు. గిరిజన రాజ్యంపై దండయాత్ర చేసిన ఫలితం ఆ తర్వాతి కాలంలో కాకతీయ సామ్రాజ్యం పతనమైంది.
ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు రెండేళ్లకు ఒకసారి మాఘశుద్ధ పౌర్ణమి నాడు భక్తి శ్రద్ధలతో సమ్మక్క సారలమ్మ జాతర కొనసాగుతుంది. కుంకుమ భరణను అమ్మవారిగా భావించి పూజించడం కనిపిస్తుంది. మేడారం సమ్మక్క సారలమ్మ జాతరలో భాగంగా మొదటి రోజు పగిడిద్దరాజు, గోవిందరాజులు మేడారం గద్దెలపైకి చేరుకుంటారు. వీరి రాకతో మేడారం జాతరకు బీసం పడుతుంది. గోవిందరాజులను కొండాయి నుండి, పగిడిద్దరాజును పూనుగొండ్ల నుండి తీసుకువస్తారు. ఆ తర్వాత సారలమ్మను కన్నెపల్లి నుంచి తీసుకువస్తారు. సారలమ్మ గద్దెలపైకి వచ్చిన తర్వాత తల్లి సమ్మక్కను చిలకలగుట్ట నుండి తీసుకువస్తారు. అందరూ గద్దెలపైన కొలువు తీరిన తర్వాత భక్తులంతా మొక్కులు చెల్లించుకుంటారు. అనంతరం తిరిగి అమ్మవారు వనప్రవేశం చేస్తారు. దీంతో మేడారం మహాజాతర ముగుస్తుంది. మేడారం జాతరకు బెల్లానికి విడదీయరాని సంబంధం ఉంది. తల్లులకు సమర్పించే బెల్లాన్ని బంగారమని పిలుస్తారు. దీన్నే నైవేద్యంగా సమర్పిస్తారు. కాకతీయుల కాలం నుంచే ఇది కొనసాగుతుంది. ఒకప్పుడు వాహనాలు అందుబాటులో లేని కాలంలో వనదేవతల దర్శనానికి ఎడ్లబండ్లపై వచ్చేవారు. మైళ్ళ కొద్దీ ప్రయాణించి వచ్చి మేడారంలో దాదాపు వారం గడిపేవారు. ఈ క్రమంలో ఆకలైనప్పుడు తొందరగా శక్తినిచ్చే బెల్లంతో తయారు చేసే ఆహార పదార్థాలను తినేవారు. బెల్లం పానకంలో పల్లీలు, పుట్నాలు వేసి ముద్దలుగా తయారు చేసి తినేందుకు ఇష్టపడేవారు. నిలువెత్తు బంగారాన్ని సమర్పిస్తే తల్లులు సంతోషిస్తారని అదే సంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారు. సమ్మక్క సారలమ్మలకు కిలోల కొద్ది బంగారాన్ని సమర్పించి మొక్కులు తీర్చుకుంటారు భక్తులు. గద్దెల నుంచి చిటికెడు బెల్లాన్నైనా ఇంటికి తీసుకువెళ్లాలని పోటీ పడతారు. ఇలా చేస్తే అంతా మంచి జరుగుతుందని వారి విశ్వాసం.